ముందుగా గౌరవ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. నేనైతే రాజీనామా చేసి మార్చి 19వ తారీఖున నా శాసన మండలి సభ్యత్వానికి రాజీనామా చేశాను. తెలుగుదేశం పార్టీలో చేరాలి అంటే పార్టీకి, శాసన మండలి సభ్యత్వానికి రాజీనామా చేసిన తర్వాతనే పార్టీలో చేర్చుకుంటూ వెళ్తాను. సోమవారం వెళ్తాను. సోమవారం నుంచి అసెంబ్లీ నుంచి కౌన్సిల్లోకి వెళ్తాను.
ఈ తెలుగుదేశం కండువా కప్పుకొని వెళ్ళిపోతారు.
అంటే మీ మీద
తెలుగుదేశం చేరిన తర్వాత ఇంకా తెలుగుదేశం కండువా కప్పుకోకుండా ఎట్లుంటారు?
అంటే డిస్క్వాలిఫికేషన్ అడగాలి కదా, ఆ పార్టీ వాళ్ళు అడుగుతారా?
అసలు ఇప్పుడు డిస్క్వాలిఫై చేసుకుంటారో లేకపోతే రాజీనామా యాక్సెప్ట్ చేస్తారో అది వాళ్ళ దగ్గరే ఉంది కదా నా కాగితం.
మీరు చేశారు, వాళ్ళు ఏం చేస్తారంటారు? మీ అంటే వైసీపీ వాళ్ళు
ఎవరు ఏం చేస్తారో చూద్దాం. వాళ్ళతో పని ఊహించడం ఎందుకు? మేము తెలుగుదేశంలో
రాజకీయ పార్టీగా డిస్క్వాలిఫికేషన్ అడగాలి, అడుగుతారా?
తెలుగుదేశం పార్టీ చేరాము, వాళ్ళు రాజీనామా యాక్సెప్ట్ చేయలేదు. రేపు అసెంబ్లీలో తెలుస్తుంది కదా, కౌన్సిల్ పోయిన తర్వాత.
బేషరతుగానే జరుగుతా ఏంటి?
ఏ షరతు కావాలండి, షరతులు ఏమి లేవండి.
చిలకలూరిపేట నుంచి పోటీ చేసే అవకాశం
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం అన్ని రకాలుగా కూడా అభివృద్ధి చెందుద్ది. ఆయన నాయకత్వం ఈ రాష్ట్రానికి చాలా అవసరము. ఆయన చేసేటువంటి కార్యక్రమాలు చాలా బాగున్నాయి. అందుకే
అంటే మీతో పాటు మీ ముగ్గురైనా మిగతా ముగ్గురు కూడా వచ్చే అవకాశం ఉందంటారు.
ఇంకా లేకున్నారండి, వాళ్ళిద్దరూ బీజేపీలో చేరా, ఒకళ్ళేమన్నా జనసేనలో చేరా,
అదే వాళ్ళు కూడా.
అంటే ఇంకెవరన్నా ఉన్నారా అని వచ్చేవాళ్ళు?
ఇంకెవరున్నారో తెలియదండి.
సరే.